సంజయ్ బాబు కోసం మీరు జోస్ ఈ గోతలు కూడా మీరు జోస్ వాడి ఎవరైతే గోహత్య చేస్తారో కఠినంగా శిక్షించాలి మొన్న ఎట్లయితే ఎన్కౌంటర్ చేసిరో ఇవాళ ఈ ఇబ్బంది కూడా మీరు ఎన్కౌంటర్ చేయాలి పుట్టాలి ఈ గో చేశారు నా కొడు కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ విశ్వ హిందూ కోసం తరఫున కూడా ఇంతకుముందు కూడా గత జూన్ మాసంలో కూడా గోరక్ష చట్టాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము ఇక్కడ వినతి పత్రం మొత్తం రాష్ట వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది దేశవ్యాప్తం కూడా ఒకటే కోరుకుంటుంది విశ్వ హిందూ పరిషత్ చట్టాన్ని అమలు చేయమని చెప్పేసి ఆ చట్టాన్ని అమలు చేసలేదు ప్రభుత్వం మేము ఇంకా కూడా ఇచ్చిన ప్రకారం ఏదైతే మీరు గో చట్టాన్ని కరెక్ట్ గా అమలు చేస్తుంటే ఉన్న ఇదే సంగారెడ్డి జిల్లా లోపల బక్రీ సందర్భంలో మా విశ్వ హిందు పరిషత్ గోరక్ష కార్యకర్తల దాడి జరిగింది మన జిల్లాలో కొనే జరుగుతున్న దాని ఇవన్నీ ఇప్పుడు ఏమైంది వాళ్ళు ఇంత కొంచెం అడ్వాన్స్ అయిపోయారు వాళ్ళు అప్పుడేమో కర్త కటాకలకు వచ్చింది వారందరూ కూడా ఇంటెలిజెన్స్ ఏం చేస్తుంది పోలీస్ ఏం చేస్తుంది ఈ వ్యవహారం లోపల గవర్నమెంట్ ఏం యాక్షన్ తీసుకుంటున్నారు మీరు ఆ రోజు కఠినంగా అమలు చేసింటే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా వాళ్ళు ఎట్లయితే అడ్వాన్స్ అవుతున్నారో గోములను తీసుకెళ్తే గోరవాలని చేస్తే పట్టుకుంటున్నారు రేపు గోమాంసాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు వాళ్ళందరూ కూడా ఇది ప్రభుత్వానికి తెలిసి చేస్తున్నారు మీదంతా మీరు ప్రభుత్వాన్ని కోరుకుంటుంది ఒకటే ట్టం నివారించారు గోచట్టాన్ని ఖచ్చితంగా అమలు చేయాలి ఎట్లయితే అడ్వాన్స్ టెక్నాలజీ వాళ్ళు వాడుతున్నారో పోలీస్ శాఖ కూడా మేము అందరూ కోరుకుంటున్నాం పోయిన సార్ ఎస్పీ గారు కదా అడిగినాం మీరు ఏ చెక్ పోస్ట్ పెట్టండి అయితే హైవే మీద చెక్ పోస్ట్ పెట్టడం కుక్కలు అన్నాడు కానీ మేము ఒక్కటే అంటున్నాం డ్రోన్స్ పెట్టి చెక్ చేయండి